హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒంటరితనం మరియు దాని ప్రభావం ఆరోగ్యం మీద ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఒంటరితనం మరియు ఆరోగ్య సమస్యల మధ్య సంబంధం ఉన్నట్లు కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. తాజా పరిశోధనల ప్రకారం రక్తంలో కొన్ని ప్రోటీన్ల స్థాయిలను ప్రభావితం చేసి కొన్ని ఆరోగ్య సమస్యలు ఇది కలిగిస్తుంది. ఈ ఒంటరితనాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఒక ప్రధాన సమస్యగా గుర్తించింది. ఇది మానసికంగానూ శారీరకంగానూ ఆరోగ్యంపై ప్రభావితం చూపుతుంది. ఒంటరితనాన్ని తగ్గించడానికి మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి కొన్ని సహజ మార్గాలను అనుసరించవచ్చు. వాటిలో మొదటిది హ్యూమన్ రిలేషన్స్. కుటుంబ సభ్యులతో, మిత్రులతో తరచుగా మాట్లాడటం, ఇష్టమైన వ్యక్తులతో ఎక్కువ సమయం గడపడం, సరైన ఆహారపు అలవాట్లు, శారీరక వ్యాయామం, ధ్యానం, యోగా వంటి వాటితో మానసిక ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవచ్చు. ఇవి అలవాటుగా మార్చుకుంటే ఒంటరితనాన్ని తగ్గించుకోవడం, జీవితాన్ని సంతోషంగా గడపడం సాధ్యమవుతుంది. ఈ సూచనలను పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you.